నమస్తే, నేను మీ Sreeja. Welcome to plus T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణ మూర్తి గారు మనతో ఉన్నారు. ఒక్కసారి వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా శ్రీజ.
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మనం చూసుకున్నట్లయితే కన్యరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఇంకా వాళ్ళు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి, ఏం చేస్తే మంచి జరుగుతుంది అంటారు?
కన్యారాశి వారికి అత్యద్భుతంగా ఉంటుంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. కాకపోతే ప్రతిసారి ఒక్కొక్క ప్రాబ్లం వస్తుంది కదా. మొన్నటిదాకా సప్తమంలో ఈ యొక్క శనిగ్రహం ఉన్నాడు, రాహు ఉన్నాడు. ఆ రాహు వెళ్ళిపోయి ఇప్పుడు శని వచ్చేస్తాడు అంతే. సప్తమంలోకి రా శని వస్తాడు.
అవును.
మళ్ళీ మరి షష్ఠ స్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన వీళ్ళు శత్రువుని అణిచేస్తారు, భార్యలు భర్తలను తొక్కేస్తారు. ఆ విధంగా ఈ యొక్క కన్యారాశి వాళ్ళు భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్న వాళ్ళు ఉన్నారు. వేరే వేరే దేశాల్లో ఉంటే ఇక్కడ వేరే వేరే ఇళ్ళు తీసుకుని ఉంటున్నారు. అలాగే వేరే వేరే ఇళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళు వేరే వేరే ఒకే వేరే వేరే గదుల్లో ఉంటారు, ఒకే ఇంట్లో ఉన్నవాళ్ళు. అండ్ వాళ్ళ కమ్యూనికేషన్ ఏమి ఉండదు, డైరెక్ట్ మాట్లాడుకోరు, వాళ్ళు ఫోన్లో మెసేజ్లు పెట్టుకుంటారు. అంత తీవ్రమైనటువంటి యుద్ధం జరుగుతుందన్నమాట కన్యారాశిలో. కాబట్టి వీళ్ళు భార్యల పాపం ముందు బతిమాలుతారు కదా భర్తల్ని, ఏలుకోరా నాయన పాపం ఆడవాళ్ళు గౌరవంగా వీళ్ళు బిల్డప్లు ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళు రారా అన్నప్పుడు వాళ్ళ మనసు విరిగిపోయింది, ఇంకేమొస్తారు. ఈ విధంగా ఈ యొక్క కన్యారాశి దాంపత్య జీవనం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ కన్యారాశి వాళ్లకు ప్రేమలన్నీ కూడా బ్రేకప్స్, ఉద్యోగాలు రావట్లేదని రావట్లేదని మూడు నాలుగు సంవత్సరాల నుంచి చెప్పేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు అప్లికేషన్ పెడితే కదా వస్తానికి. అలాగే అటువంటి రాని వాళ్ళందరికీ కూడా ఇప్పుడు వీళ్ళకి జాబులు రావడానికి అవకాశాలు ఉంటాయి.
వస్తుందంట.
అలాగే డాంబికమైనటువంటి ఆచారం వీళ్ళు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. చేసేది ఇంతైతే చెప్పేది ఇంత అన్నట్టు. కాబట్టి ఇది ఒకటి జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంటర్వ్యూలో ఒక క్వశ్చన్ అడిగితే వీళ్ళు రెండు ఆన్సర్లు ఇస్తే ఎట్లా ఉంటుంది, ఒకటి ఇస్తేనే వాళ్ళు ఊరుకుంటారు, అతి తెలివితేటలు ప్రదర్శిస్తే దుబే అంటారు. ఆ విధంగా వీళ్ళంతా కూడా అతి తెలివితేటలు మానేసేయాలి ఈ కన్యరాశి వాళ్ళు. రైతులు బ్రహ్మాండమైన పంటలు పండిస్తారు, కానీ చేతికి లాభాలు రావు. చేపల రొయ్యలు, ఉప్పు చేపల బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు అద్భుతం. Chicken, mutton shop, wine shop, restaurants, pubs అన్నీ బాగుంటాయి. అండ్ ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా వీళ్ళకి నడుము నొప్పులు, నరాల ప్రాబ్లము, మిథున రాశి వారికి వచ్చిన ప్రాబ్లమ్స్ వీళ్ళకి కూడా ఎక్కువ రావడానికి అవకాశాలు ఉంటాయి కన్యా రాశి వాళ్ళకి. మనశ్శాంతి లోపము, తర్వాత మేము స్కూల్లో ఎవరైనా అప్పుడు సీట్ ఇవ్వలేదని స్కూల్లో అప్లికేషన్ పెడతారు, వాళ్ళ ఇష్టం అది, ఇస్తే ఇస్తారు లేకపోతే లేదు. ప్రిన్సిపల్ మీద అలిగితే ఎలాగా? అలా మరి చెరువు మీద కడు అలిగి వీడు వాష్ చేసుకునే విధంగా ఆ విధంగా వీళ్ళ యొక్క కన్యరాశి వాళ్ళ యొక్క ప్రవర్తన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉంటుందన్నమాట. అలాగే ఇన్కమ్స్ విషయంలో చూసుకోక్కర్లేదు, పెరుగుతాయి చక్కగా, ఖర్చులు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి.
అంటే సాఫ్ట్వేర్ బిజినెస్ చేసుకోవాలనుకునే వాళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కలిసి వస్తుందంటారా ఈ రాశి వారికి?
సాఫ్ట్ సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టాలనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు. ప్రాజెక్ట్స్ అన్నీ కొత్తగా వస్తాయి. కానీ వాళ్ళతో పార్ట్నర్స్ పెట్టిన జాగ్రత్తగా ఉండాలన్నమాట. సప్తమంలో మరి ఈ యొక్క శని వస్తున్నాడు కాబట్టి మనకి కలత్ర పుత్ర శత్రుత్వ కారణాయ నమః అన్నారు ఈ యొక్క శనిని. కాబట్టి కన్యారాశి వాళ్ళు భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య వీళ్ళకి విరోధాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా డిగ్నిఫైడ్ విధానంలో వీళ్ళు వెళ్ళాలన్నమాట. ప్రొఫెషనలిజం ఉండాలి ప్రతి పనిలో. ఒక భార్య భర్తతో డీల్ చేసేటప్పుడు ప్రొఫెషనలిజం కనబడాలి. ఒక హస్బెండ్ ఒక వైఫ్తో ట్రీట్ చేసేటప్పుడు హస్బెండ్ డిగ్నిఫైడ్గా ఉండాలి. సో ఏ వృత్తిలో అయినా సరే డిగ్నిటీ డిగ్నిఫై అలా ఉన్నప్పుడే, హుందాతనం ఉన్నప్పుడే మనకి ఆ పని ముందుకెళుతుంది. అది ఈ కన్యారాశి వాళ్ళు ఈ నెలలో వీళ్ళు చేస్తారనమాట. కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళు ఎలా ఉంటుందంటే పాపం కొంతమందికి భార్యాభర్తల మధ్య గొడవల వల్ల పిచ్చోళ్ళు అయిపోయిన వాళ్ళు కూడా ఉంటారనమాట. అండ్ సినిమా, సంగీత, సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి మ్యూజిషియన్స్, మ్యూజికల్ డైరెక్టర్స్ అటువంటి వాళ్ళందరికీ గౌరవాలు, పురస్కారాలు వస్తాయి. అయితే ఒక టీ ఇవ్వలేదని చెప్పి మ్యూజికల్ డైరెక్టర్ పిచ్చోడు అయిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఒక చిన్న చిన్న ఒక ఎవరైనా నమస్కారం పెట్టలేదనుకో, రోజు పెట్టేవాడు నమస్కారం పెట్టే ఏంటి వీడు నాకు నమస్కారం ఎందుకు ఈరోజు పెట్టలేదు అని ఇలాంటి చిన్న చిన్న విషయాలు పట్టుకొని వాళ్ళు తదేకంగా ఆలోచించి పిచ్చోడు అయిపోతారనమాట. అదే సప్తమంలో ఉన్నటువంటి రాహుగ్రహం మే వరకు వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు. అలా లేకపోతే పిచ్చోళ్ళు అయిపోతారు. అండ్ స్టూడెంట్స్ ఫారెన్ వెళ్ళిపోతారు, చదువులు విశ్వవిద్యాలయాలు కమాన్ కమాన్ అనే ఇన్విటేషన్స్ వస్తాయి. అండ్ కన్యారాశి వాళ్ళు మృష్టాన్న భోజనాలు, బంధుమిత్రుల విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. నచ్చిన ఫుడ్ని తింటారు వీళ్ళు. పబ్స్, రెస్టారెంట్స్కి పోతారు, క్యాసినోస్ ఆడేస్తారు. ఈ రెండు వేల ఇరవై ఐదు అంతా కూడా ఎంజాయ్ అనమాట. గోవాకు పోతారు. అందువలన ఈ విధంగా ఈ యొక్క కన్యారాశి వారికి మనం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిరుగులేని సంవత్సరంగా, మోస్ట్ మెమరబుల్ ఇయర్గా మనం వీళ్ళకి మనం చెప్పచ్చు అనమాట.
అని చెప్పుకోవచ్చు. అంటే కొంచెం మందికి బాగోకుండా కూడా ఉంటుంది. సో వాళ్ళు ఏం పరిహారాలు చేస్తే బాగుంటుంది అంటారు?
ఈ కన్యారాశి వాళ్ళకి మరి రా శని బాగుండలేదు కదా, కేతు కూడా బాగాలేదు, చాదస్తం ఎక్కువైపోద్ది. కడిగిన కడిగిన గిన్నె రెండు సార్లు కడుగుతారు, కడిగిన ఇల్లు ఇల్లుని two times three times cleaning చేసి ఆడవాళ్ళు ఉంటారనమాట. మగవాళ్ళు కూడా నువ్వు చూడు, ఏదైనా దేవుడి వస్తువులు ఇలా తోముతున్నా మళ్ళీ మళ్ళీ బాగాలేదని మళ్ళీ రెండోసారి తోము, ఇది ఒక రకమైన పిచ్ అనమాట. So this is called as hysteria. So వీళ్ళు ఏం చేయాలంటే, ఇది సప్తమ రాహువు బారాహకడేలో ఉన్నటువంటి పన్నెండో ఇంట్లో ఉన్నటువంటి కేతువు యొక్క ప్రభావము. దానివల్ల వీళ్ళు ఏం చేయాలంటే కేతు జపం చేయాలా, కేతు స్తోత్రాలు చదవాలా, కేతు కిలోం పావుల వల్లనే ఆవు ఈ యొక్క మల్టీ కలర్డ్ వస్త్రాలు ఉంటాయి, అది పేద బ్రాహ్మణులకు దానం చేయాలా. రాహు జపం చేయాలా, రాహు స్తోత్రాలు చదవాలా, రాహు కిలోం పావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువులను ఇచ్చి పేద బ్రాహ్మణులకు దానం చేయాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారిని కానీ లేదా భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళు జరిపి ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు వీళ్ళకి లభిస్తాయమ్మా.
అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మనం చూసుకున్నట్లయితే కన్యరాశి వారికి అత్యద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు అంటారు.
వాళ్ళు బ్రహ్మాండం చెప్పుకోవచ్చు.
చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.